హలో ఎవ్రీవన్, నేను me_Eswarii. ఈరోజు వీడియోలో sorakaya medipi thalimpu కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అసలు సొరకాయ అంటే ఇష్టం లేని వారికి ఈ విధంగా మెదిపి తాలింపు కూర చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి రెసిపీ నచ్చితేనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sorakaya medipi thalimpu కూర చేసుకోవడానికి నేను ఐదు వందల గ్రాముల లేత సొరకాయని చెక్కు తీసుకుని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నాను. రెండు పెద్ద టమాటోలను మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ముందుగా గిన్నెలోకి సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని టమాటో ముక్కలు కూడా వేసి అందులో అర స్పూన్ పసుపు, ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అన్నీ కలిసేటట్టు గరిటెతో ఒకసారి కలుపుకుని గిన్నె పైన మూత పెట్టి సొరకాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ sorakaya medipi thalimpu కూరను లేత సొరకాయతో చేసుకోవడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా లేత సొరకాయతోనే కర్రీ చేసుకోవడానికి ట్రై చేయండి. సొరకాయ ముక్కల్ని మెత్తగా ఉడికించుకున్న తరువాత అందులో టేస్ట్కి సరిపడా గల్లుప్పు, ఒకటి నుంచి రెండు స్పూన్ల కారం వేసుకుని నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసి కలుపుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కర్రీని ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చింతపండు పులుసు ఉడికిన తరువాత అందులో రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుని కర్రీని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెని స్టవ్ పై నుండి దించేసుకుని సొరకాయ ముక్కల్ని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న సొరకాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మెదిపి పక్కనుంచుకొని కూరలో తాలింపు వేసుకోవడానికి ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక మూడు స్పూన్ల పోపు దినుసులు, నాలుగు ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న పది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగాక అందులో అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేగిన తాలింపును మెదిపిన సొరకాయ కూరలో వేసి కలుపుకుంటే ఎంతో healthy and tasty recipe sorakaya medipi thalimpu కూర రెడీ అయిపోతుంది. ఇలా చేసుకునే sorakaya medipi thalimpu కూర కొంచెం పుల్లగా కొంచెం కారంగా ఉంటుంది. ఈ కూర అన్నంలోకే కాకుండా చపాతీ పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కూర తినడం వల్ల శరీరానికి చలవ చేస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ sorakaya medipi thalimpu కూర ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.